గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఆరో రాశిలో కుజుడు, తొమ్మిదిలో శుక్రుడు, మూడులో శని, దశమంలో కేతువు. ఉద్యోగంలో శుభం జరుగుతుంది. ధైర్యంగా సకాలంలో మీరు చేయవలసిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా ప్రణాళికాబద్ధంగా ప్రారంభించండి. మీ కర్తవ్యాలను మీరు శ్రద్ధగా పూర్తి చేసే పరిస్థితులు కలిగినట్లయితే, మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేస్తే పెద్దల నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. మంచి గుర్తింపు లభిస్తుంది, లాభాలుంటాయి, తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది, ఆనందం కలిగే విధంగా పనులుంటాయి. అలాగే ఇతరుల నుండి సహాయ సహకారాలు కూడా అందుతాయి. గతంలో ఆగిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి. ప్రతి పని శ్రద్ధగా చేయండి. పనులు విజయవంతమయ్యే విధంగా నూతన ప్రయత్నాల్లో పురోగతిని సాధించే విధంగా ప్రణాళికలను సిద్ధం చేయండి. ధనయోగం శుభప్రదం. పెట్టుబడులు కలిసి వస్తాయి. కృషికి తగిన లాభాలుంటాయి. జీవిత అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆశయాలను సాధించే విధంగా ప్రయత్నం చేస్తే కొత్త విషయాలను తెలుసుకుంటూ విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే అవకాశం లభిస్తుంది. ప్రయత్నంలో విజయవంతమవుతారు. ఒక విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. వారం మధ్యలో మంచి జరుగుతుంది. ఒక ఆపద వెంటాడుతుంది. తర్వాత ఆపద నుండి బయటపడతారు. ఎవరితో వివాదానికి దిగవద్దు. నిందలు మోపేవారుంటారు. సౌమ్యంగా వ్యవహరించండి. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
ధనుసు రాశి వారు సూర్య ధ్యానం చేయడం చాలా ఉత్తమం.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సూర్య నమస్కారం ప్రత్యక్షంగా సూర్యుడిని దర్శించి చేస్తే మేలు చేకూరుతుంది.
ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
గోధుమలు దానం చేస్తే అష్టమ సూర్యదోషం తొలగుతుంది.